మసాలాలు ఏమీ లేకుండా చాలా ఈజీగా అలానే చాలా టేస్టీగా చేసుకునే కర్రీస్ చాలా ఉన్నాయండి. అందులో ఈ మామిడికాయ రొయ్యల కర్రీ ఒకటి అనమాట. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని రొయ్యలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా ఫ్రై చేసుకున్న ఆ రొయ్యల్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలానే ఒక టీ స్పూన్ కారం వేసుకుని పసుపు కూడా వేసుకుని చిటికెడు ఒకసారి కలుపుకుని ఆయిల్ పైకి ఫ్లోట్ అయిన తర్వాత అందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే రొయ్యలు అనేవి ఉడుకుతాయి. అలానే ఉల్లిపాయ కూడా మెత్తగా అవుతుందన్నమాట. అలాగ అయిన తర్వాత అందులోకి రొ మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకుని మామిడికాయ ముక్క ఉడికేంత వరకు అలానే కూర దగ్గర పడేంత వరకు ఉడికి ఇలా కూర దగ్గరికి పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే పచ్చిరొయ్యలు మామిడికాయ కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. చూసారా, ఏ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.